అందరికీ నమస్కారం. భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తానికి కూడా దిగ్భ్రాంతి కలిగించినటువంటి సంఘటన మొన్న మంగళవారం రోజు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి దుర్ఘటన చాలా విచారకరం. అమాయకులైనటువంటి యాత్రికులను ఈ వేసవి కాలంలో కాస్త విడిదిగా సేద తీరుదామని వెళ్ళినటువంటి ఒక సామాన్య భారతీయ పౌరుల్ని అత్యంత క్రూరంగా, ఒక హేయమైనటువంటి చర్యగా వారిని వారి ఐడి కార్డులు చూసి మీరు ఎవరు అని, ఏ మతానికి చెందినవారు అని, మీకు ఈ సూక్తి చదవటం వచ్చా రాదా అని ఇలా హిందువులనే లక్ష్యంగా చేసుకొని చాలా పాశవికంగా చంపినటువంటి దుర్ఘటన మన హైందవ సమాజాన్నే కాదు, భారతదేశం మొత్తాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈరోజు ఆ సంఘటన వివరాలు, అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, ఒక కేవలం ఆరు రోజుల క్రితం వివాహమై పదహారవ తేదీన వివాహమైపోయి పంతొమ్మిదవ తేదీన అందరికీ విందు ఇచ్చి భారతదేశం యొక్క నావీలో పనిచేస్తున్నటువంటి అధికారి నావీలో పనిచేస్తున్నటువంటి అధికారి యూరప్ వీసా రాక జమ్మూ కాశ్మీర్కి అక్కడ విడిదికి వెళితే తన కట్టుకున్న నూతన వధువు, కాళ్ళపారాణి ఆరినటువంటి నూతన వధువు భార్య కళ్ళ ముందే పేరు అడిగల్లా కూడా చంపడం జరిగింది. కేవలం రెండు నెలల క్రితం వివాహమైనటువంటి, ఫిబ్రవరి మాసంలో వివాహమైనటువంటి ఒక నూతన వధువరులో కూడా తన భార్య ముందే, వధువు ముందే వరుణ్ణి కూడా చంపేయటం జరిగింది. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లోని కావలికి చెందినటువంటి, విశాఖపట్నానికి చెందినటువంటి, కర్ణాటక, ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఏంటంటే మీరు ఎవరు, మీరు హిందువా అని కావాలని హిందువులని లక్ష్యంగా చేసుకొని ఒక క్రూర మృగాల కన్నా హీనంగా వారు పాశవికంగా ఈ విధంగా చంపడం జరిగింది. ఇది మన కడప జిల్లా వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని అన్ని హైందవ సంఘాలన్నీ కూడా హైందవ సంఘాలన్నీ కూడా హిందూ జేఏసీ తరపున మేము తీవ్రంగా ఈ యొక్క పాశవిక చర్యని ఖండిస్తూ ఉన్నాం. అసలు దీనికి మూల కారణం ఏమిటి? ఎందుకు ఇంత పాశవికంగా, ఇంత ఆటవికంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం వచ్చింది? నేను అనుకుంటాను దీనికి మూలం వారికి బోధింపబడుతున్నటువంటి బోధనలు, వారు పాటిస్తున్నటువంటి సిద్ధాంతాలు. ఇక్కడ ఒక మాట అడిగారు, మీరు ఖురాన్లో ఈ సూక్తి చదువుతారా అని అడిగితే, ఖురాన్లో సూక్తి చదవలేదు కాబట్టి నువ్వు కాదు కాబట్టి అని కాఫీర్ అనేటువంటి పేరుతోటి ఆయన చంపడం జరిగింది. మీరు హిందువు కాబట్టి కాఫీర్ అంటే ఇస్లాంను నేను నమ్మకపోతే కాఫీర్ అయిపోతాడా?
భారతదేశము అన్ని ధర్మాలను తనలో ఆకలింపు చేసుకున్నటువంటి సమాజం హిందూ సమాజం, భారతీయ సమాజం. భారతీయ సమాజం ఈరోజు అందరూ కూడా ఎవరైతే ఈ సిద్ధాంతాలకు ఆకర్షితులవుతున్నారో వారికి వారి మత పెద్దలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంగా. కాదురా, మానవత్వం మనిషిలో భగవంతుని చూడకపోతే కాఫీర్ అవుతాడు, మనిషిలో దైవత్వాన్ని చూడకపోతే కాఫీర్ అవుతాడు అని మత పెద్దలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా క్రూరంగా కేవలము ఐడి కార్డ్ చూసి హిందువులు లక్ష్యంగా చేసుకుంటూ, ఐడి కార్డ్ చూసి మీరు అన్ని మతస్థులు అనే విధంగా చంపేటువంటి చర్య చాలా పిరికిపందమైనటువంటి చర్య. దీన్ని కడప జిల్లా హిందూ జేఏసీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా యొక్క సంఘీభావాన్ని, మా యొక్క ప్రార్థనని, వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సంతాపం తెలియజేయటం కోసం కడప జిల్లా వ్యాప్తంగా రేపు కడప నగరంలో అంటే శుక్రవారము ఇరవై ఐదవ తేదీన శుక్రవారము సాయంత్రం ఐదు గంటల నుండి మన కడప నగర నడిబొడ్డున ఉన్నటువంటి Kotireddy circle state guest house నుండి అక్కడ సెవెన్ రోడ్స్ వరకు కూడా హిందూ జేఏసీ తరపున భారతీయులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో కడప నగర ప్రజలు, కడప జిల్లా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఇది ఖండించవలసినటువంటి విషయము. ఈ కుటుంబాలకి మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతి ఉంది. మతం పేరుతోటి ఈ విద్వేషపూరితమైనటువంటి ప్రలోభాలకి ఎవరూ లొంగకూడదు. ఎవరైనా సరే, అది ఏ మతస్థుడైనా సరే, ఇది చాలా హేయమైన చర్య, ఇది ఖండించాలి అని ఎవరైతే అమరులయ్యారో అమరులైనటువంటి వారికి మన యొక్క అశ్రు నివాళి అర్పిస్తూ కడప కోటిరెడ్డి సర్కిల్ నుండి సెవెన్ రోడ్స్ వరకు కూడా శుక్రవారం ఇరవై ఐదో తేదీన అన్ని హిందూ సంఘాలు, భారతీయులందరూ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఇంటింటా కదిలి ఇది ఈ విధంగా కొనసాగితే ఇది రేపు భారతీయ సమాజానికి చాలా విషాదకరమైన పరిస్థితిని తీసుకొస్తుంది. నువ్వు కే ఒక వ్యక్తిని మతం అడిగి నువ్వు మతం అడిగి ఎలా చంపుతున్నావంటే ఇది చాలా తీవ్రమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి హిందూ సంఘాలన్నీ కూడా ఒకసారి ఐక్యమయ్యి ప్రతి ఒక్కరూ ముందుకు కలిగి మనము కొవ్వొత్తులతోటి వెలిగించినటువంటి కొవ్వొత్తులతోటి కోటిరెడ్డి సర్కిల్ నుండి ఇక్కడ ఉన్నటువంటి సెవెన్ రోడ్ సర్కిల్ వరకు కూడా ఇరవై ఐదో తేదీ శుక్రవారం సాయంత్రము ఐదు గంటలు ప్రతి ఒక్కరూ, ప్రతి హిందూ బంధువు, ప్రతి భారతీయుడు ఈ యొక్క చర్యను ఖండించాల్సినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ముందుకు కదిలి ఈ యొక్క అశ్రు నివాళి అర్పించేటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. చివరిగా నా మాట ఏంటంటే, అయ్యా, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో అది ఏ మతస్థులైనా కానీ దయచేసి మత పెద్దలు ప్రార్థనా మందిరాల్లో, ప్రార్థనాలయాల్లో ఒకటి బోధించండి అందరికీ కూడా. మనిషిని మనిషిలో దైవత్వం చూడగలిగేదే మతము అని బోధించండి దయచేసి. మనిషిలో దైవత్వం, సాటి మానవుణ్ణి చంపేది ఏ మతమో కాదు, సాటి మానవుణ్ణి చంపమని ఏ భగవంతుడు చెప్పట్లేదు. దయచేసి మత పెద్దలు ఈ విషయాన్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటూ ఇక్కడ మిగిలినటువంటి పెద్దలను కూడా మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
పెహల్గాంలో జరిగినటువంటి ఈ మారణకాండను నిరసిస్తూ రేపు అనగా ఇరవై ఐదవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకు కడప కోటిరెడ్డి సర్కిల్ నుండి ఏరోడ్ల కూడలి వరకు కొవ్వొత్తులతో భారీ ర్యాలీ నిర్వహి నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో అన్ని హిందూ ధార్మిక సంఘాలతో పాటు అన్ని కుల సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున వేలాది మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ నిర్వహిస్తున్నాం. భారతీయుడైన ప్రతి ఒక్కరితో పాటు మానవత్వం ఉన్న ఏ మతం వాడైనా సరే ఈ ర్యాలీలో పాల్గొనాలని అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే మతము పేరు అడిగి మతము పేరు అడిగి మరీ కొందరిని బట్టలు విప్పి వాళ్ళ అంగాన్ని కూడా పరీక్షించి వీడు మనం మతం వాడు కాదని క్రూరంగా చంపినటువంటి ఈ క్రూరముగాలు, ఈ ఉగ్రవాద మూకలు భారతదేశంలో ఉన్నంత వరకు భారతదేశానికి శాంతి, మనశ్శాంతి రెండు ఉండవని, ఇలాంటి ఉగ్రమూకలను పార్టీలకు, మతాలకు, కులాలకు, వర్గాలకు అతీతంగా అందరూ కూడా వ్యతిరేకించి ఇలాంటి వారిపైన చర్యలు తీసుకునేందుకు మనవంతుగా మనం కూడా నడుం బిగించి ఈ ఈ ఉగ్రమూకల అంతానికి, వారి యొక్క పతనానికి మనము కూడా మేము సైతం అంటూ ముందుకొచ్చి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తాగే నీళ్లను గంగామాత అని, నివసించే భూమిని భూమాత అని, పూజించే గోవును గోమాత అని, ఎదుటి వ్యక్తిని మాతృమూర్తిగా శ్రీమాత అని మనము ఈ విధంగా ప్రతి వస్తువులో ప్రతి ఒక్కరిలో దైవత్వాన్ని చూసుకునే ఈ భారతదేశంలో కేవలం ఒక వర్గం వారు మాత్రమే ఉగ్ర కార్యకలాపాలు నిర్వహిస్తూ సమాజంలో శాంతి లేకోకుండా హిందువుల్ని టార్గెట్ చేస్తూ ప్రతి చోట కూడా, అంటే మనం బెహల్గామే కాదు, మనం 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 చూసాం మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల హిందువుల్ని టార్గెట్ చేస్తూ, హిందూ దేవాలయాలనే టార్గెట్ చేస్తూ, హిందూ దేవుల ఊరేగింపులను టార్గెట్ చేస్తూ పదే పదే దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆ దాడులు చేసేది ఏ వర్గమో మనందరికీ తెలుసు. దయముంచి ఇందాక స్వామివారు చెప్పినప్పుడు మీరు మీ మీ స్కూళ్ళల్లో, మీ ప్రార్థనా మందిరాలలో, మీ మదర్సాలలో కేవలం మనిషిని మనిషిగా చూసే, మనిషి మనిషిగా బతికే ఒక్క బోధన మాత్రమే చేయండి. దయవుంచి హిందూ సమాజాన్ని కానీ భారతదేశాన్ని కానీ మీ స్వ స్వలాభాల కోసం, మీ విస్తరణ కోసం, మీ పటుత్వం కోసం సమాజాన్ని శ్మశానం చేయొద్దని విన్నవిస్తున్నాను. కడపలోనే కాదు, కడప జిల్లా ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవత్వం కలిగిన ప్రతి వ్యక్తి కూడా రేపు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ భరత్ మాతాకి జై.
జై.
జై భారత్. ఇప్పుడే మన మిత్రుడు స్వామి చెప్పినట్టు ఇది చాలా హేయమైన చర్య. ఇది మన భారతీయులు మాత్రమే అనట్లేదు, ప్రపంచమంతా కూడా ఖండిస్తుంది. ప్రపంచం మొత్తం ఖండిస్తుంది అంటేనే దాని అర్థం ఏంటంటే మానవతా విలువలు ఏమాత్రము మనసులో లేని వ్యక్తులు చేస్తున్న పనికి వాళ్ళు మనము మనము దానికి ఏమీ ప్రతిస్పందించకపోతే అసలు మానవత్వానికి అర్థం లేకుండా, అంటే గతంలో Kasab twenty six by eleven ఈ పాటికి అందరికీ గుర్తొచ్చి ఉండాలి, కానీ వాడు చేసినటువంటి దానికంటే ఇది ఇంకా హేయమైన చర్యగా మనం భావించాలి. ఎందుకు? మతం పేరు అడిగి పేరు అడిగి పేరుని బట్టి లేదా అంగాన్ని చూసి మరి ఇది ఎంతవరకు దారితీస్తుంది, అసలు ఎటువైపు పోతుంది? సి మనకు భారతదేశంలో ముఖ్యంగా మూడు వేల సంవత్సరాల క్రితమే మన పురాణాల్లో పుంగండ్రనాథ్ అనే ఒక వ్యక్తి రాశాడు, I am citizen of the world, all the citizens of the world are my kith and kin అన్నాడు. అంటే ప్రపంచంలోనే మూడు వేల సంవత్సరాల క్రితం ప్రపంచాన్నే నా ఇల్లుగా భావించిన ఏకైక మతం ఏదైనా ఉంది అంటే అది మాత్రం సనాతన ధర్మమే, హిందూ ధర్మమే. అటువంటి హిందువులే ఉండకూడదు, అటువంటి హిందూ ధర్మమే ఉండకూడదని ఎవడైతే వాడిని మూర్ఖు అనకుండా ఇంకేమంటాం? నా మతం ఒక్కటే ఉండాలి ప్రపంచంలో, వేరే మతం ఏదీ ఉండకూడదు అనే ఆలోచనే చాలా మూర్ఖమైంది. ఆ విషయాన్ని మాత్రము చాలామంది వాళ్ళ పిల్లలకు కూడా ఇంట్లో చెప్పాల్సిన విషయం ఇది. ఒక నైబర్ని, ఒక ఫ్రెండ్ని, ఒక క్లాస్లో కూర్చున్న మిత్రుణ్ణి కూడా గుర్తించడానికి మతమే అడ్డం వచ్చే రోజులు వస్తే ఇక మనిషి బ్రతకడానికి ఏమీ ఉండదు. దయచేసి యూత్కి చెప్తున్నాను నేను, అక్కడ పదహారు పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళని మిలిటెంట్స్గా, టెర్రరిస్ట్గా మార్చేసి దేశాల మీకు వదులుతుంటే నీ మతాన్ని, నీ కుటుంబాన్ని కాపాడుకోవడం కోసము మన యూత్ కనీసం ఇలాంటి విషయాల్లో పార్టిసిపేషన్ అన్నా లేకపోతే ఆ భాగస్వామి అవడం కోసం కుటుంబంలోని సభ్యులు యువతని ఇలాంటి కార్యక్రమాలకి పంపించకపోతే రేపు పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఒకసారి అంచనా వేసుకోవాల్సిన పరిస్థితి చాలా దగ్గరకు వచ్చేసింది. ప్రతి కుటుంబ సభ్యుడికి, ప్రతి తండ్రికి, ప్రతి తల్లికి నా హృదయపూర్వక మనవి ఏంటంటే, ఇంట్లో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరిని ఇలాంటి కార్యక్రమాలకి పంపించడము అంటే మానవత్వాన్ని మళ్ళీ మళ్ళీ తల్లిపాలతో పెంచి పోషించినట్టే. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క పేరెంట్కి ఉంది. దయచేసి ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు హిందూ ఐక్యవేదిక సంబంధించి హిందూ సంస్థలన్నీ కలిపి చేస్తున్నటువంటి, అయితే ఇక్కడ హిందూ సంస్థలు అన్నమంత మాత్రాన్ని హిందువులే కలవాలని కాదు, ఈ విషయాన్ని ఖండించిన ప్రతి ఒక్కడు నాకు తెలిసి భారతీయుడే. స్వచ్ఛమైన భారతీయులైతే ఎవరైనా సరే ఈ విషయాన్ని ఖండించాల్సిందే, అది క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు. సో ఈ విషయానికి సంబంధించి రేపు సాయంత్రం ఐదు గంటలకి అందరము, ఇది ఎలాంటిదంటే Kotireddy circle దగ్గర అందరము ఎలాంటిదంటే ఈ ఐకమత్యాన్ని చూపించకపోతే, ఇది మతానికి సంబంధించిన ఐకమత్యంగా నేను అనుకోవట్లేదు, ఇది మానవత్వానికి సంబంధించిన ఐకమత్యం.
Kotireddy circle state
మానవత్వానికి సంబంధించిన ఐకమత్యానికి కూడా మనం సంఘీభావం వ్యక్తం చేయలేకపోతే ఇక మనం మనుషులుగా ఉండాల్సిన అవసరమే లేదు. సో దయచేసి మిత్రులారా, దయచేసి పుర ప్రజలారా, కడపలో ఉన్నటువంటి ప్రతి బా పౌరులారా, మీ మీ పిల్లల్ని మీరు కూడా, మహిళలు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఏమాత్రం సంకోచం లేకుండా ఇటువంటి కార్యక్రమాలకి, ముఖ్యంగా రేపు జరగబోయే శాంతి ర్యాలీ కోటిరెడ్డి సర్కిల్ నుంచి సెవెన్ రోడ్స్ వరకు, సెవెన్ రోడ్స్ దగ్గర రాగానే అందరూ మనము ప్రార్థన చేస్తాము, నివాళులు అర్పిస్తాము.
seven roads సభా కార్యక్రమం
చనిపోయిన వాళ్ళని ఇప్పుడే స్వామీజీ మన మిత్రులు చెప్పినట్టు ఆ చనిపోయిన కుటుంబాలకి వాళ్ళ ఆత్మ శాంతించ శాంతించాలని, అటువంటి పరిస్థితి ఇంకెవరికి రాకూడదని. ఎందుకంటే కళ్ళ ముందు పెళ్లి జరిగినటువంటి ఒక రెండు వారాల క్రితమే పెళ్లి జరిగినటువంటి వాళ్ళని మాత్రం కిరాతకంగా చంపడం, ఒక కుటుంబాన్ని మొత్తం చంపి ఒక వ్యక్తిని వదిలేసి నన్ను కూడా చంపేయమని ప్రాధేయపడుతూ ఉంటే, లేదు లేదు నీలాంటి వాడు బ్రతికితేనే మీ ప్రధానమంత్రికి మోదీకి తెలుస్తుంది ఈ విషయము, తెలియాలి కాబట్టి నిన్ను వదిలేస్తున్నాము.
మోడీ
ఇది ఎక్కడికి ఆలో ఆలోచిస్తే ఇది పైశాచికానికే తలవంపు, పైశాచికం కూడా సిగ్గుపడుతుంది ఇలాంటి కార్యక్రమాలు చూస్తే. సో దయచేసి మిత్రులారా, కడప ప్రజలారా, ప్రతి ఒక్కరూ ఇందులో భాగమయ్యి అందరూ కలిసి సంఘీభావం వ్యక్తం చేసి చనిపోయిన వాళ్ళ కుటుంబాలు భవిష్యత్తులో బాగుండాలని, చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని, ఇటువంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ భారతదేశానికే కాదు ఏ దేశానికి రాకూడదని ప్రార్థించడం కోసం రేపు మనమంతా కలుస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై. రెండు మాటలు.
మిత్రులందరికీ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మొన్నటి రోజు జరిగిన సంఘటన దుశ్చర్య అని చెప్పని భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉండే ప్రతి జీవరాశి కూడా సిగ్గుపడుతున్నంత హేయమైన చర్యగా భావిస్తూ, రేపటి రోజు కడపలో తలపెట్టిన ర్యాలీకి, నిరసన ర్యాలీకి కడప నగరం నుంచి మరియు కడప జిల్లాలో ఉండే ప్రతి గ్రామంలోనూ ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాలు మరియు ఆ కుటుంబాలకు ఆశ్రయ నివాళులు అర్పించాలని చెప్పని విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ పెద్దలు సూచన మేరకు అన్ని జిల్లాల వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా రేపటి రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే కడప నగరంలోని ప్రతి మానవుడు అనేవాడు ఎవడైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొని వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియచేస్తే రేపటి రోజు మనం కూడా ఆ పరిస్థితులకు దాపురించకుండా మనమందరం సంఘీభావమై ఈ రాక్షస మృగాలకు మనమందరము కూడా ఏకతాటిపైన ఉన్నాము అని చెప్పని సంకేతాన్ని తెలియచేయవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి మీరందరూ కూడా రేపు సాయంకాలం జరగబోయే ర్యాలీలో పాల్గొని ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియచేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.